హాయ్ అండి. Crispy లాంటి దోశ రావాలంటే మరి ఏం చేయాలో ఒక చిన్న టిప్ అయితే చెప్పను. మరి నేను ముందుగా ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి ఆనియన్తో పెనానికి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం వాటర్ జల్లించేసుకొని ఒక టిష్యూతో నీట్గా అలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. నేను లాస్ట్ మంత్ ఎప్పుడో దోశ చేశాను. 1 మంత్కి ఒకసారి చేస్తుంటే దోశ ఎక్కువ చేయను. మరి Crispy లాంటి దోశ రావాలంటే ఇలా ఈ చిన్న టిప్స్ పాటించండి. టిష్యూతో అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి ఆనియన్తో మనం ఇలా అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మరి ఎంతో టేస్టీగా క్రిస్పీగా పేపర్ లాంటి దోశ అయితే వస్తుంది. చాలామందికి దోశలు రాక చాలా అవస్థ పడుతుంటారు. ఇలా చిన్న టిప్ అయితే పాటించండి. ఇప్పుడు మళ్ళీ చిన్నపాటి దోశ అయితే వేసుకోవాలి మనము. చూడండి, ఒక చిన్న గరిటెతో దోశ పిండి వేసేసుకొని వేసాను కదా. ఇప్పుడు నేను దోశ అయితే వేసాను కదా, మనం దోశ వేసుకున్నట్లే వేసుకోవాలన్నమాట. చిన్న దోశ వేసుకొని ఆయిల్ వేసేసుకొని దోశలు ఎలా కాల్చుకుంటామో అలా ఈ చిన్న దోశకి కూడా మనము ఆయిల్ వేసుకొని దోశ అయితే కాల్చుకోవాలి. మరి దోశ వచ్చిన తర్వాత ఇలా తిరిగేసుకొని అదే దోశని పెన్నం అంతా ఇలా మనం నీట్గా ఒకసారి మళ్ళీ అంతా టిష్యూతో ఎలా క్లీన్ చేసామో అలా దోశతో మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చాలా పేపర్ లాంటి Crispy దోశలు అయితే వస్తాయి. దోశలు రాక ఇరిగిపోతూ ఉంటాయి. అలాగే దోశ పెన్నం అతుక్కుంటుంది కదా, దోశలు రావట్లేదు పెన్నం మీద అతుక్కుంటుందని చాలామంది బాధపడుతుంటారు. అలా చిన్న దోశతో మళ్ళీ అంతా టిష్యూ పేపర్ ఎలా క్లీన్ చేసామో అట్లా చిన్న దోశ వేసుకొని క్లీన్ చేసేయాలి. నెక్స్ట్ మనం తినే దోశ వేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీగా Crispy లాంటి దోశ ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. లాస్ట్ మంత్ ఎప్పుడో చేశాను, మళ్ళీ ఈ మంత్ చేస్తున్నాను. నేను ఎక్కువ దోశలు చేయను, ఇడ్లీ చేయను. 1 మంత్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను. ఇడ్లీ అయితే ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఎంతో Crispy లాంటి క్రంచీగా పేపర్ లాంటి దోశ అయితే కరకర లాంటి దోశ అయితే వచ్చింది. చాలా టేస్ట్ ఉంటుంది. మరి నేను దోశలేకి ఏం వేస్తాననేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత రెడ్గా కాలింది కదా దోశ అయితే. పల్లీ చట్నీతో దోశ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో అయితే పల్లీ చట్నీ కాంబినేషన్తో Crispy లాంటి పేపర్ దోశ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా దోశలు వస్తాయన్నమాట. చాలామంది దోశ అతుక్కుంటుందనేసి బాధపడుతూ ఉంటారు. చూడండి ఎంత రెడ్గా వచ్చేసింది కదా దోశ కూడా, ఎక్కడ ఎరగకుండా బాగా వచ్చేసింది. పేపర్ లాంటి Crispy దోశ చూడండి చక్కగా ఉంది. దోశ తినాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ నేను ఎక్కువ చేయను అనమాట. కనిపిస్తుంది కదా ఎంత క్రంచీగా వచ్చేసిందో చూడండి. కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా పిల్లలు కొబ్బరి చట్నీ ఎక్కువ ఇష్టపడరు. నాకైతే ఇష్టము, చేస్తూ ఉంటాను మా సారికి.